నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం సర్పల్లి తాండ వడ్డరి కాలంలో ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు వస్తాయన్న ఆశతో ఒక వికలాంగుడు పక్షవాతం వచ్చి ఆ యొక్క కాలు చేయి పడిపోయిన పిట్ల రాజేందర్, ఈ మధ్య పిట్ల రాజన్న ఈ మధ్యనే అతని భార్య కూడా చనిపోయిందని, అతనికి ఎవరు చేసేవారు లేరు. ఇద్దరు కుమారులు ఉన్నారు, చిన్నతనంలో వారున్నారు. వారికి వాళ్ళ తండ్రి బాగోగులు వారే చూస్తున్నారు. వీరికి ఉందామంటే ఇల్లు లేదు. ఇక్కడ ఒక ఊరి నివాస గుడిసె ఏర్పాటు చేసుకున్నారు. ఈ యొక్క గుడిసెల్లో ఉంటున్నారు. ఈ గుడిసె కాకుండా ముందు ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ఖాళీ ప్లేస్లో ఏదో ఇందిరమ్మ ఇల్లు వస్తే ఇది కట్టుకుందామనే ఉద్దేశంతో కొంచెం పునాదులు కూడా తీయించడం జరిగింది. వారు నిరుపేదలై ఉన్నారు. వారిని ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా సెక్రటరీ కానీ కారాబార్ని కానీ కలిస్తే వారు వీరి మీదకి కోపపడుతున్నట్టు వీరు మాటల్లో మనం విన్నాం. ఎందుకంటే వీరి నిరుపేదలు, లేని వారికే లబ్ధి చెందాలనేది ఆ యొక్క ప్రభుత్వ ఆ యొక్క నిబంధన ఉంది. మళ్ళీ మన నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే కూడా ప్రతి ఒక్కరికి ఏమని తెలియజేస్తుందంటే, నిరుపేదలైన వారికి ముందు అర్హత, వారికి ఇల్లు లేని వారికే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క నాయకుడికి తెలియజేస్తున్నాడు. అందులో భాగంగా మరి ఇక్కడ ఈ యొక్క సర్పల్లి తాండా ఈ రాజేందర్కి ఏమైంది, ఈ రాజన్నకి ఏమైందో మరి ఎవరు ఇవ్వలేరో తెలియదు. మరి ఇతనికైతే ఒక పట్టెడు భూమి లేదని చెప్తున్నారు. ఇతనికి ఇక్కడ ఉండడానికి నివాసం లేక ఈ యొక్క ఊరి నివాస గుడిసె వేసుకొచ్చుకున్నారు. అది దాన్ని పోయి అడిగితే వారు ఇప్పటికీ స్పందించడం లేదని చెప్పేసి T9తో వారి మనం మాటల్లో విన్నాం. వీరికి ఇప్పుడైనా మన రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు దయతలంచి వీరికి ఒకటి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తారని T9 ద్వారా తెలియజేస్తున్నాం. Nizamabad staff reporter M Rajeshwar.
బాపు, మాకు ఇండ్లు లేవని మేము ఓటు వచ్చినా కానీ ఓ ఇంకోళ్ళ దిక్కేయకుండా ఆయనకేసినాం.
మా మేము ముసలోడు మేము చస్తున్నాం. ఈ గుడిసెల కానస్తలేదు. చలికి ఆనకు గింత గింత వస్తదేమో వస్తదేమో కట్టుకుందామంటే ఏదీ లేదు.
కాంగ్రెస్
ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇస్తున్నాడు ఏంటికి, అల్లే ఒక్కోటి వేయకున్న వాళ్ళకి ఇస్తున్నాడు.
మీకు ఇల్లు లేదా అమ్మా?
లేదు బాబు.
మరి అలా గుడిసె సామాన్
ఇదే గుడిసెనా?
ఇదే గుడిసె. అండుకున్న సిలిండర్ అవి అన్నీ ఉన్నాయి చూడు. ఇంకా
ఏమన్నారు మరి అధికారులు అడిగితే?
అవి ఇస్తామన్నారు.
ఇస్తామన్నారు.
ఎన్నో మట్ట గుడిసె ముంగట దించకపోయిండ్రు ముసలోని నన్ను.
అమ్మా, ఇప్పుడు ఈ గుడిసె ఉంటుంది మీరనేది?
మేమే బాబు. ఇంకా చూడు, ఇక వండుకుంటున్నాం.
ఓకే ఓకే.
ఇదంతా మంచాలు, మా బట్టలు బిడ్డే బాపు, మేము అవద్దని చెప్తామా?
ఇప్పుడు ఇక్కడ
దెబ్బలు పెట్టి చేసినాం మేము వాళ్ళకి.
ఇప్పుడు ఇక్కడ ఎంతమందికి రాలేదమ్మా?
ఈ మా గుడిసెలు ఉన్న వాళ్ళకు రాలే.
మరి ఏమన్నారు సార్ని అడిగితే? సెక్రటరీ గారిని అడిగారా మరి?
వాళ్ళకి వచ్చినాయి, మీకు మేమేం చేయాలంటున్నారు.
మేమేం చేయలేము, ఆన్లైన్ లో 60 లక్షలు వేస్తారా?
ఇంకా వాళ్ళని అధికారులను అడిగిర్రా?
వాడి
ఏ అధికారం లేదు మన భూపతి రెడ్డి.
భూపతి రెడ్డి ఎమ్మెల్యే సార్
భూపతి రెడ్డి ఎమ్మెల్యే సారు. ఇక్కడ వచ్చిన మీకు ఒక అధికారులు ఉంటారు, అధికారులను ఏమన్నా అడిగిర్రా? సెక్రటరీని, కారాబర్ను?
అడగలే.
అడిగినాం సార్, మాకు ఏం తెలియదు, పైనుంచి వచ్చిందని అంటారు.
పైనుంచి లిస్ట్ వచ్చిందని చెప్పారా?
మరి ఇల్లు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం, మాకెట్ట లేదంటే?
లేదు సార్ మరి అని అడిగితే మేమేం చేయాలమ్మా,
ఇంగో మొదటికెళ్ళి వచ్చినాయి మాకు, మీకు రాకపోతే మేమేం చేయాలా అంటున్నారు సారు.
ఇక్కడ మనం ఈ చూస్తున్నటువంటి పరిస్థితి ఈ యొక్క నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం సర్పల్లి తాండా వడరి కాలనీలో ఇక్కడున్న ఈ పూరి నివాస గుడిసెల వారికి ఎవ్వరికి ఇందిరమ్మ ఇండ్లు రాలేవని చెప్తున్నారు. అది ఏమిటో మరి దాన్ని అధికారులే తేల్చాలి. ఈ యొక్క నిరుపేదలకు ఇండ్లు ఇప్పించి ఆదుకోవాలని వారు ఎమ్మెల్యేను విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఇక్కడ చూస్తుంటే గుడిసెలే కనబడుతున్నాయి. ఈ గుడిసెలున్న వారికి ఎందుకు రాలేదు మరి దాన్ని ఈ యొక్క వీరి మాటల్లో తెలియజేశారు. దీన్ని అధికారులు స్పందించి ఇకనైనా లేని వారి నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని వారికి T9 ద్వారా తెలియజేస్తున్నాం.
వాళ్ళకి
T9 news staff reporter Nizamabad M Rajeshwar.
మాది సర్పల్లి తాండా, సిరికొండ మండలం. మా అమ్మ పేరు పీట్ల లక్ష్మి, మా నాన్న పేరు పీట్ల రాజు. మా అమ్మ రీసెంట్గా చనిపోయింది. మా నాన్న పక్షవాతం. ఉండడానికి కూడా ఇల్లు లేదు మాకు. ఇందిరమ్మ ఇల్లు కోసం చూసినాం కానీ ఇందిరమ్మ ఇల్లు రాలేదు. పునాదులు తీసుకున్నాం, వెనకాల గుడిసె వేసుకున్నాం చిన్నగా. ఈ సెక్రటరీని కారబార్ని అడిగితే కోపం పడతారు మా మీద, ఏవేవో మాట్లాడుతారు, మాకేం ఇవ్వలేరు. అయ్యా మీరే ఎమ్మెల్యే గారు కొంచెం మాకు సపోర్ట్ చేస్తే, కొంచెం మేము మాకు ఉండని సహాయం ఏదైనా చేస్తే ఉండడానికి కూడా కొంచెం మాకు తెలుస్తుంది. బాగా అంటే బాగా ఇబ్బంది పడుతున్నాం.
ఇద్దరు మా తమ్ముడు చిన్న ఉంటాడు. ఇంకా మా నాన్న పక్షవాతం, పని ఏం చేయలేడు. ఇక నేను ఏదో ఒక పని చేసుకుంటా గడుపుకోవాలా. అయ్యా నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు కొంచెం హెల్ప్ చేయండి మీరే. ఉండడానికి కూడా ఇల్లు లేదు మాకు. బాగా అంటే బాగా మరీ ఘోరంగా ఉంది. ఎవరు కూడా లేరు, మీ ముగ్గురు. మా నాన్న పక్షవాతం, మా అమ్మ రీసెంట్గా చనిపోయింది. మా నాన్న కాల్ చేయదు, పని చేయదు, ఏం పని చేయదు, మాటలు కూడా రావు. నేనే మొత్తం.
మాకేం లేదు సారు ఆధారం, ఇల్లు కూడా లేదు సొంతం, రేషన్ కార్డు లేదు. ఇద్దరు ఆడపిల్లలు, చేసుకుంటేనే తినడానికి వెళ్తుంది. మాకు ఎట్లన్నా చేసి మాకు జాగా కావాలి కోరుతున్నా.
అంటే ఇప్పుడు మీకు ఇందిరమ్మ ఇళ్ళ మీ పేరు రాలేదా?
రాలేదు, రేషన్ కార్డు కూడా లేదు, మాకేం లేదు ఆధారం.
అదే అడిగినరా మీరు సెక్రటరీ?
అడిగినాం, అడిగితే పైనుంచి రండి మేమేం చేస్తామమ్మా అంటున్నారు.
అంటే ఇది మీదేనా ఈ నివాస గుడిసె?
ఇది మాది కాదు, వేరే వాళ్ళ దాంట్లో,
అదే.
సొంతం జాగా కాదు సార్, వేరే వాళ్ళ వేసుకున్నారు.
సొంతం జాగా కాదు, వేరే వాళ్ళ దాంట్లో వేసుకున్నాం.
ఏమీ లేదు ఇళ్ళకు.
మీకుందా జాగా?
లేదు.
జాగా కూడా లేదు మాకు, ఏం లేదు.
జాగ ఉంటే ప్రభుత్వం మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉంటుంది కట్టుకోవడానికి. మీకు జాగ లేని వాళ్ళకు తర్వాత అని చెప్పింది. అయితే ఇప్పుడు మీకు ఏమైనా జాగ ఉంటే అక్కడ ఇందిరమ్మ
లేదు సార్, లేదు లేదు.
లేదు లేదు, ఏం లేదు.
మాది నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం సర్పల్లి తాండా, దాంట్లో ఒడ్ర కాలనీ. మాకు చేసుకుంటేనే కూలి. మేము ఇందిరమ్మ ఇల్లు కోసము ఎమ్మెల్యే వచ్చినప్పుడు ప్రతిసారి అడిగినాము. ఇక్కడ మర్రిచెట్టు కింద మీటింగు అడ్ల కొలకలు చేసినప్పుడు కూడా సారు మాకు ఇండ్లు లేవు, మేము గుడిసెలు ఉన్నామని ఎమ్మెల్యే సార్కు మొత్తం చూపెట్టినాము. చూపెడితే వచ్చే నెలలో వచ్చేస్తాయి అమ్మ, తీసుకోర్రి కట్టుకోండి, జాగా ఉంటే కట్టుకోండి అంటే సరే సార్ కట్టుకుంటాం అన్నాడు. ఇప్పుడు 4 ఇచ్చిండ్రు సార్. My 50-60 కడప ఉంటది. మాకు ఎంత ఇచ్చిర్రు? 4 ఇండ్లు ఇచ్చిర్రు సార్ నలుగురికే. అందులో కొందరికి ఇద్దరికి ఇండ్లు ఉన్నోళ్ళకి, ఇద్దరికి గుడిసెలు ఉన్నోళ్ళకు. మాకు ఇయ్యండి సార్, మరి మేము కట్టుకుంటాం, మేము గుడిసెలు ఉన్నాము, ఈ వర్షాకాలంలో పాములు ఉన్నాయి అని అంటే సెక్రటరీ సార్ ఏమంటుండు, పైనుంచి రాంది మేమేం చేయలేము అని అంటే అట్లా తెలుసుకోక మళ్ళా సిరికొండ ఎండిఓ ఆఫీస్కి పోయినాం. ఆ సార్కు ఎండిఓ సార్ని అడిగితే మా తట ఏం లేదమ్మా, పైనుంచి ఆన్లైన్లో వస్తేనే మేము ఇస్తాము, మేము ఏం చేయలేము అని అన్నాడు సార్. ఇంతే, మీరు ఎట్లయినా దయచేసి ఎమ్మెల్యే సారు మీరు మాకు ఇల్లు ఇవ్వాల. ఇక్కడ అన్నపూర్ణ జాతర కాడ మీతోని ఇదే విషయం చెప్పినాం కదా సార్ మళ్ళీ మేము.